మనసులో వాసనలు లేవు. వాసనలు లేవు కాదు, వాసనలు ఉన్నాయి, వాసనలు కాలిపోయి ఉన్నాయి. జ్ఞానికి వాసనలు ఉన్నాయి,
వాసనలు
ప్రభావం లేదు.
ప్రభావము లేదు. ప్రభావము లేదు. ఎందుకు లేదు అంటే ఈ జ్ఞాని యొక్క స్వరూప స్థితి వలన, జ్ఞాని యొక్క స్వరూప స్థితి వలన ఆ సంస్కారములు అనేటువంటివన్నీ ఆల్రెడీ దగ్ధమైపోయినాయి, దగ్ధమైపోయినాయి.
జ్ఞానం చేత
కానీ ఎట్లున్నాయి? ఉన్నాయి చూసేదానికి. ఇప్పుడు అలా ఉన్నాయే, అలా దగ్ధమైపోయి ఉన్నప్పుడు అతనికి నిద్ర వస్తుంది, మేలుకుంటాడు. నిద్రపోయింది ఎందుకు నిద్రపోయినాడు? నిద్రపోయింది ఎందుకు నిద్రపోయినాడు అంటే వాసనలు ఉన్నాయి కాబట్టి నిద్రపోయినాడు. మళ్ళా వాసనలు ఉన్నాయి కాబట్టి పొద్దున్నే లేచినాడు. ఇప్పుడు అందరూ నిద్రపోతున్నారు, అందరూ లేస్తున్నారు, అందరూ నిద్రపోతున్నారు, అందరూ లేస్తున్నారు కదా. ఇప్పుడు అందరూ నిద్రపోయింది ప్రారంధానుసారంగా నిద్రపోయారు, అందరూ లేచింది ప్రారంధానుసారంగా లేచినారు. దీంట్లో నేను నిద్రపోయినాను, నేను నిద్ర లేచినాను, నేను అలారం పెట్టుకొని నిద్ర లేచినాను, ఏమీ లేదు. నువ్వు అలా లేవాలనుంది కాబట్టి అలా లేచావు నువ్వు, అంతే. కానీ మనమేమనుకుంటున్నామంటే
అలారం పెట్టాం కాబట్టి లేచాం మనం.
నేనే
నేను నా ప్రయత్నంతో లేచినాను అని అనుకుంటారు. నేను నా ప్రయత్నంతో చేసేది ఏం తెలిసినా సాధకుడుగా ఉండేప్పుడు చేసేది బయట ఉండేదాన్ని నువ్వేమీ మార్చలేవు, బయట ఉండేదాన్ని ఏమీ మార్చలేవు. ఏమి జరగాలని ఉంటుందో అది జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఆశ్రమానికి రావాలని ఉంది, ఆశ్రమానికి శరీరం అది వచ్చేస్తుంది ప్రారంధాన్ని అనుసరించి. కానీ మనస్సు ఉందే, ఆ మనస్సు పట్టుకోవడము పట్టుకోకపోవడం అనేటువంటిది ఉంది చూడండి, అది ఇప్పుడు తను చేసే ప్రయత్నం పైన ఉంటుంది. ఇక్కడ కొంతమంది శరీరాన్ని అస్సలు తీసుకుని రారు, రాదు, ప్రారంధంలో లేదు, ప్రారంధంలో లేదు కాబట్టి రారు. ఒకవేళ తీవ్ర ప్రయత్నం చేస్తే, అంటే ప్రారబ్ధమును కూడా అధిగమించగలిగే ప్రయత్నం చేస్తే అప్పుడు శరీరాన్ని తీసుకొని కూర్చోబెట్టచ్చు,
ఇప్పుడు ప్రారంభంలోనే లేకపోతే ఈయన ప్రయత్నం చేస్తే మాత్రం ఎలా వస్తుంది స్వామి?
వస్తుంది. అదే పురుష ప్రయత్నం అనేది. పురుష ప్రయత్నం చేత ప్రారంధంలో లేకపోయినా కూడా బలవంతంగా తీసుకొని రావచ్చు.
బలవంతంగా
అలా పురుష ప్రయత్నముతోనే ఒకవేళ జరగకపోతే ఇంకా సర్వము వేస్ట్ అయిపోతుంది.
సర్వం వేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు ప్రారబ్ధానుసారంగానే జరుగుతుంది అన్నామని అనుకోండి, ప్రారబ్ధాన్ని అనుసరించే జరుగుతుంది అంటే ఇప్పుడు ఈ మైకులు కనుక్కోవడం, ఈ ఈ కెమెరాలు కనుక్కోవడం, ల్యాప్టాప్లు కనుక్కోవడం, ఇక్కడే ఉండి ఎక్కడో ఉండే వాళ్ళతో మాట్లాడగలగడం, ఇవన్నీ మనం దీంట్లో ఏరోప్లేన్లో ప్రయాణం చేయడం ఇవన్నీ చేస్తున్నారు కదా. ఇంకోటి ఏందో చెప్పారు, ఈ చెప్పల్స్ ఉన్నాయట. అవి కొన్ని చెప్పల్స్ వేసుకొని వెళితే గన నువ్వు ఎగరవచ్చునట.
ఉన్నాయి అదే ఇప్పుడు వీడియోస్లో చూస్తూ ఉంటాం, ఫ్లైట్ వేస్తూ ఉంటారు అలాగా.
అట్లా చేయవచ్చు. తర్వాత బట్టలు ఉన్నాయి కదా, బట్టలు ఉతకాలి కదా. కొన్ని రకాల వెరైటీ బట్టలు వచ్చినాయట. అవి ఉతికే పని లేదు, విదిలించేయడం అంతే. దానికి మురికి పట్టదు, మురికి పట్టని బట్టలు. ఇవంతా క్వాలిటీస్ అంతా వస్తున్నాయంటే ఎట్లా వస్తున్నాయి?
కెమికల్స్‌తో ఏమో చేసి
అదే అవన్నీ వీడి యొక్క మేధతో చేస్తున్నాడు, పురుష ప్రయత్నం, పురుష ప్రయత్నం చేత చేస్తున్నాడు.
పురుష ప్రయత్నం.
దానికి ప్రకృతి కూడా సహకరిస్తుంది. ఎందుకంటే అది గుణముల చేత ఉంటుంది కాబట్టి గుణానుసారంగా అది జరుగుతుంది, పురుష ప్రయత్నం చేత జరుగుతుంది. అందుకే ఇవంతా ఎట్లా జరుగుతూ వస్తున్నదన్నమాట. అది కేవలం ప్రారబ్ధమే జరుగుతుందని అనుకుంటే
ప్రారంధం వల్ల జరిగేది ఏమంటే ఆ ఫ్లైట్ ఎక్కే అదృష్టం మనకు ఉందంటే అది ప్రారంధంలో ఉంది కాబట్టి
అప్పుడు
సునాయాసంగా జరిగిపోతుంది.
జరిగిపోతుంది.
సునాయాసంగా జరిగిపోతే ప్రారబ్ధంలో ఉన్నది
పురుష ప్రయత్నం అనేది ఇలాంటివి తయారు చేసే మైండ్ కలగటం ఇట్లాంటివన్నీ పురుష ప్రయత్నం వల్ల జరుగుతుంది.
జరుగుతాయి. అవన్నీ ఎక్కువ పురుష ప్రయత్నం ఉంటుంది. అందుకే వాళ్ళకు వెంటనే వాళ్ళ సైంటిస్టులు కూడా కనుక్కుంటే వెంటనే ఆడ కనుక్కోగలుగుతారు, దానికి ఏదో చేసి వస్తుంది.
ఎంతో
సరే, ఇప్పుడు ఆ పురుష ప్రయత్నము వలన, పురుష ప్రయత్నం ఉన్నిలేండి, మాట్లాడేసి వస్తారు, మనం చెప్పినా వాళ్ళు ఏం నిలబడి. పురుష ప్రయత్నము వలన జరగదు, కేవలం ప్రారబ్ధమే అన్నామని అనుకోండి, కేవలం ప్రారబ్ధమే అన్నామనుకోండి, మోక్షము పొందుట అనేటువంటిది కూడా ప్రారబ్ధానుసారంగా ఎవరో నిర్ణయం చేసినట్లుగానే జరుగుతూ వస్తుంది.
అది అప్పుడు మన ప్రయత్నం అంటూ ఏమీ చేయలేం. ఏమి చేయలేం.
ఏమి చేయాల్సిన పని లేదు, అప్పుడు ప్రారంధంలో ఉంటే జరుగుతుంది
అప్పుడు లేని వాళ్ళకు ఉండదు ఇంకెప్పుడు.
అనేటువంటి పరిస్థితి వచ్చేస్తుంది. కాబట్టి అట్లా కాదు, అది అట్లా కాదు. ప్రారబ్ధము అనేటువంటిది కేవలం ప్రారబ్ధం పైన ఆధారపడతాడు జ్ఞాని. జ్ఞాని కేవలం ప్రారబ్ధం పైనే ఉంటాడు. అయితే మిగతా వాళ్ళందరికీ కూడా ప్రారబ్ధమే జరుగుతూ ఉంటుంది. మిగతా వాళ్ళకి జరిగేది కూడా ప్రారబ్ధమే.
వీళ్ళు ఏం చేస్తారు తెలిసిన, వీళ్ళు ప్రారంధం పైన ఆధారపడరు.
ప్రయత్నం చేస్తూ
ప్రయత్నము, ఏ ప్రయత్నం ఉంటుందంటే పురుష ప్రయత్నం ఉంటుంది. ఆ పురుష ప్రయత్నం ఎటువైపు వస్తుందంటే ఆత్మజ్ఞానం వైపు రారు,
అజ్ఞానం వైపు
లోక విషయముల వైపు, శారీరక విషయాలు, మానసిక విషయాల వైపు వెళ్తారు.
ప్రయత్నం చేస్తాం.
అప్పుడు అదేమైపోయింది, అది ఆగామిలోపు వచ్చి పడింది. అదేం జరిగేదేముండదు ఆడ. వాడు ప్రారంభంలో ఉండేదే జరుగుతుంది అక్కడ, ప్రారంభంలో ఉండేదే జరుగుతుంది కానీ మిగతా ఇంకేం జరగదు. కానీ
ఆగామిలోకి వచ్చి అది సంచితంలో కలిసిపోతుంది.
మళ్ళీ సేమ్
మళ్ళీ మళ్ళీ ఆ సంచితం అనుభవించాలి, ఆ ప్రారంభం అనుభవించాలి, ఆగామి అనుభవించాలి.
అంతే అంతే కదా. ఇప్పుడు ఆగామి నుంచి సంపాదించి అక్కడ వేసాడు, ఆ సంచితం పెరుగుతుందిగా, సంచితం ఆటోమేటిక్గా పెరుగుతుంది. దాంట్లో నుంచి మళ్ళీ ప్రారంధం వస్తుంది. మళ్ళీ ప్రారంధంలో వాడు ఏం చేస్తాడు, వాడికి ఏమైనా శుభవాసనల వైపు ఏమన్నా తిప్పే ప్రారంధం ఉంటే ఆటోమేటిక్గా శుద్ధ వాసనలు బట్టి ఇట్లా తిరుగుతుంది.
లేదంటే
ఏడుంటుంది శుద్ధ వాసనల వైపు వెళ్ళే ప్రారంధంలో వీడు ఇప్పుడు చేస్తా ఉండేదంతా శుద్ధ వాసనల వైపు పోయే ప్రయత్నం ఏం చేస్తున్నాడు వాడు? వాడు చేయలేదు.
కాబట్టి ఉండదు ఇంకా.
వాడికి ఇంకా శుద్ధ వాసనల వైపు వెళ్ళే ప్రయత్నం లేదు. కాబట్టి వాడు ఎంతసేపు అయినా అశుద్ధ వాసనల వైపు పోతూ ఉంటాడు. ఏదైనా ఒకవేళ పుణ్య సంస్కారము చేత, అంటే ఎప్పుడైనా ఒకసారి వాడికి ఒకవేళ ఇట్లా ఇట్లా ఆశ్రమాలకు వచ్చినప్పుడు ఏదైనా ఇట్లా బ్రహ్మజ్ఞాన విషయములను గున వింటే, ఆ వినినది వాడికి కొద్దిగా మనస్సులోకి ఎవరికైనా సరే మనస్సు చేత ఆలోచన చేసే సామర్థ్యం ఉంటుంది.
చేసి
వాడు అప్పుడు విని దాన్ని మనస్సుకు పట్టించుకుని వాడప్పుడుగన పురుష ప్రయత్నము చేత అప్పుడుగన వాడుగన ఈ ఆగామి నుండి మారాలనేటువంటిది ఆత్మజ్ఞానం వైపుగాన అడుగులు వేస్తే అది అప్పటికప్పుడే ప్రయత్నం రాదు, అంటే ప్రయత్నం కాదు ఫలితం రాదు. అప్పుడు వాడు చేసే ప్రయత్న తీవ్రతను బట్టి ఉంటుంది. వాడు చేసే తీవ్రతను బట్టి, ప్రయత్నం యొక్క తీవ్రతను బట్టి ఆడొచ్చే ఫలితం ఉంటుంది. వాడు ఏదో చెప్పినారు కాబట్టి చేద్దాము అని చేస్తూ వస్తే దీని ఫలితము సంచితంలో ఇవ్వబడుతుంది. సంచితంలో ఉండేది మళ్ళీ ప్రారంధానికి వచ్చినప్పుడు సంచితంలో ఇంకా ఆల్రెడీ ఇంతకు ముందు ఎన్నో పడి ఉంటాయి, అవన్నీ అనుభవించిన తర్వాత కదా మళ్ళీ అలా అది సంచితం ఉండేది మళ్ళీ అనుభవించేదానికి వస్తుంది. అది ఇప్పుడు ఆల్రెడీ 10 మూటలు వడ్లు ఉన్నాయి, 10 మూటలు వడ్లు ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా ఒక మూటను మనం సంపాదించి వేసినాం. ఇప్పుడు పాత బియ్యం తింటామా కొత్త బియ్యం తింటామా?
ముందు పాతవే తింటాం.
పాతయే తింటాం. కాబట్టి అదేవిధంగానే సంచితం అనేది ఆ 10 మూటలు అయిపోయిన తర్వాత 11వ మూట ఇది అప్పటికి పాతదవుతుంది, అది వస్తుంది. అది వచ్చినప్పుడు వీడి మనసు మార్పు వస్తుంది.
అంటే వీడు ఈరోజు చేసినటువంటిది ఇప్పుడే రాదు వాడికి. అంటే ఇప్పుడు వాడు ఏం చేయాలి? తీవ్రత అనేది ఎప్పుడు చేయాలి? ఇప్పుడు చేయాలి. ఆ తీవ్రతను, పురుష ప్రయత్నం అనే తీవ్రతను ఇప్పుడు చేయాలి. ఇప్పుడు చేశాడని అనుకో, ఆ సంచితాన్ని అధిగమించవచ్చు, ప్రారబ్ధాన్ని అధిగమించవచ్చు, ఆగామిని కూడా అధిగమించవచ్చు. చూడండి ఎంత ఇది ఉందో. అంటే పురుష ప్రయత్నానికి అంత ప్రాధాన్యం ఉంది. జ్ఞాని పురుష ప్రయత్నాన్ని అధిగమించేశాడు. జ్ఞాని పురుష ప్రయత్నం ఇంకా లేదు ఆయనకి. ఎందుకు?
అన్ని క్రాస్ చేసి వెళ్ళిపోయాడు పైకి.
అన్నీ పోయినాయి కాబట్టి ఇంకా ఆయన చేయాల్సిన అవసరం లే. అది జ్ఞాని. ఇప్పుడు జ్ఞాని అజ్ఞాని ఇద్దరిని ఉద్దేశించి ఆ మానసిక పరిస్థితిని ఇక్కడ వర్ణిస్తున్నారు. ప్రాతర్భజామి, భజామి అంటే వాడు పొద్దున్నే నిద్రలేచాడు. నిద్రలేస్తే అతని యొక్క స్థితి, అతను మానసికంగా ఎలా ఉన్నాడంటే, ఇప్పుడు స్ఫురణ వస్తుంది వాళ్ళకి, అందరికీ స్ఫురణ వస్తుందిగా. ఆ స్ఫురణ వచ్చినప్పుడు అతని భావన ఎలా ఉంది, అతని భావన దేనిని గురించి ఈ స్ఫురణ ఉంది అని అంటే చెప్తున్నారు. వచసా మనసో వచసామగమ్యం, మనసో వచస అగమ్యం. అగమ్యం
కనిపించలేదు.
మనస్సు చేత ఏదైతే ఊహించేదానికి వీలు కాదో, వాక్కుల చేత ఏది చెప్పడానికి వీలు కాదో. ఏది చెప్పడానికి వీలు కాదు? అన్నింటినీ వాక్కులతో చెప్పవచ్చు, మనస్సు చేత అన్నింటినీ ఊహించవచ్చు. ఆత్మ ఎలా ఉంటుందో ఎలా ఊహించగలవు? ఆత్మను గురించి ఎలా చెప్పగలవు? ఆత్మను గురించి చెప్పను లేవు, ఆత్మను గురించి
మాట్లాడను, వాక్కు ద్వారా చెప్పలేము,
వాక్కుతో చెప్పలేము. పోనీ మనస్సుతో ఏమైనా ఊహిస్తామా?
ఊహించను లేము.
మనస్సుతో కూడా ఊహించలేము. ఎందుకంటే మనస్సు చేత ఊహిస్తే మనస్సుకు విషయమవుతుంది అది. నువ్వు రాముణ్ణి ఊహించవచ్చు.
ఊహించవచ్చు.
రాముని ఊహించేదానికి ఏంది? రాముడు
ధనుర్ధారి అయి ఉంటాడు,
ధనుర్ధారే ఉంటాడు, కిరీటం పట్టుకో ఉంటాడు, సౌమ్యంగా ఉంటాడు, చాలా ఆకర్షణీయంగా ఉంటాడు.
సౌమ్యంగా ఉంటాడు.
దాన్ని నువ్వు ఏదో ఒకటి ఊహించవచ్చు, ఎవరినైనా సరే ఊహించవచ్చు. ఆత్మను ఎలా ఊహిస్తావు?
ఎప్పుడు ఎక్కడ చూడలేదు కాబట్టి ఊహించలేదు,
మనస్సుకు తెలీదు, కానీ ఆ మనస్సు దాని వలననే ప్రకటమగుచున్నది.
తెలీదు.
మనస్సు దాని వలనే ప్రకటమవుతోంది.
ప్రకటమవుతుంది,
వాక్కు చెప్పలేదు దాన్ని, వాక్కు చెప్పలేదు, కానీ వాక్కు పనిచేస్తూ ఉండేది దాని వలననే పనిచేస్తున్నది.
దానివల్ల
మార్పు చెందుతుంటుంది. అంటే ఈ జ్ఞానిగా మారిన తర్వాత వాక్కు మారుతుంది.
జ్ఞానైనా అజ్ఞానైనా మాట్లాడుతున్నాడు కదా.
మాట్లాడు
ఆ మాట్లాడుతున్నాడంటే ఆ మాటలు ఎక్కడి నుంచి వస్తున్నాయి?
ఆ యొక్క నుంచి మనసులోంచి వస్తుంది,
చైతన్యం.
ఆత్మాధారంతో వస్తున్నాయి.
ఆధారంతో మనసు నుంచి
కావచ్చు. మనస్సు మాట్లాడేట్లుగా చేస్తున్నా నోరు కూడా మాట్లాడేటట్లుగా ఉందంటే అక్కడనే చైతన్యం ఉంది కదా, అది మాట్లాడుతూ ఉంది. ఈ వాక్కు మాట్లాడేదానికి వెనకాల ఆధారంగా చైతన్యమే ఉంది, కానీ ఆ చైతన్యాన్ని వాక్కు చెప్పలేదు. చైతన్యం ఎట్లా ఉంటుందని వాక్కు చెప్పలేదు.
చెప్పాలి.
అందుకే ఇక్కడ ఏమంటున్నాడు, మనసో వచస అగమ్యం. అగమ్యం, దాంతో పొందేదానికి కుదరదు. మనస్సు చేత ఎట్లా ఉంటుందని ఆత్మస్వరూపాన్ని చెప్పలేడు, వాక్కుల చేత చెప్పలేడు. కానీ వాచో విభాంతి నిఖిల యదనుగ్రహేణ, వాక్కులన్నీ మాటలు మాట్లాడుతూ ఉంది, మనస్సు అన్నింటినీ తెలుసుకుంటూ ఉంది. అంటే ఇక్కడ ఏంటంటే జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు ఈ రెండింటినీ తీసుకోండి. జ్ఞానేంద్రియాలు పనిచేస్తున్నాయి, ఎవరి వలన పనిచేస్తున్నాయి? వెనకాలండే జ్ఞానము వలన పనిచేస్తున్నాయి. మనస్సు పనిచేస్తుంది, వెనకాలండే జ్ఞానం వలన పనిచేస్తుంది. అయితే అందరి మనస్సులు అందరి జ్ఞానేంద్రియాలు ఒకటే విధంగా పనిచేస్తున్నాయా?
కాదు, ఎవరి
ఎందుకు?
వారి వారి
మనస్సు యొక్క దీన్ని బట్టి, ఎవరి తాలూకా జ్ఞానం బట్టి, వాళ్ళకి అవసరాన్ని బట్టి జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు పనిచేస్తాం.
వారి వివేకం వల్ల, వారి ప్రారంధానుసారం అనొచ్చు, వాసనలు అనొచ్చు.
ఆ వాసనలను బట్టి వారి దాంట్లో
వాసనలు వారి వారి వాసనలు బట్టి పనిచేస్తుంది.
అంతే, వారి వారి వాసనలు. ఇప్పుడు
వివేకం కూడా చెప్పండి. వివేకం కూడా చెప్పండి.
వివేకం అనేటువంటిది ఉన్నా కూడా వివేకం దగ్గరికి వస్తాం మళ్ళా. ఇప్పుడు వాసనలు ఉదాహరణకి మీరున్నారు, మీ అందరికీ నేనేం చేస్తానంటే వేరుశనగ విత్తనాలు ఇచ్చి వేరుశనగ విత్తనాలకు సంబంధించి చట్నీ చేయమంటాను. దానికి అన్నీ మీకు ఏమేం కావాలో అన్ని వెరైటీస్ అందరికీ ఒకే లెవెల్గా ఇస్తాం. అందరికీ ఒకే లెవెల్గా ఇస్తే అందరూ చట్నీ చేశారు, ఎట్లుంటుంది?
టేస్ట్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది.
తేడా తేడా.
ఒక్కొక్కరిది తేడా ఉంటుంది.
ఎందుకు
అది వాసన బట్టి మన తాలూకా పనితీరు ఉంటుంది కాబట్టి
ఆహా, మనస్సు, వాళ్ళ మనస్సు చేసే విధానం, ప్రారంధం.
ఇవన్నీ ఏంటంటే వాడి మనస్సులో ఉండే వాసనలు బట్టి వాడు ఎట్లా చేయాలని అనిపిస్తుంది అట్లా చేస్తాడు వాడు.
అది చేస్తాడు.
అంతే, ప్రారంధం గీరబ్ధం అనేది ఏం లేదు ఇక్కడ. అంటే వాడి మనస్సులో ఉండే చూడండి, దీన్ని ఎట్లా చేద్దాం అని చెప్పి వాడి వాడికి ఒక టేస్ట్ ఉంటుంది, దాని ప్రకారం వాడు చేస్తాడు.
టేస్ట్ ఇలాగ ఉంటుంది.
అంటే మనస్సులో ఉండే సంస్కారం. కానీ వాడికి చెయ్యాలనే జ్ఞానం ఉందిగా, జ్ఞానం అందరికీ ఒకటే, జ్ఞానం అందరికీ ఒకటే ఉంది.
ఉండాలి.
కానీ వాటిని ఉపయోగించే విధానము ఆ మనస్సులో ఉండే చూడండి వాసనలు, ఆ వాసనను అనుసరించి వాడు చేస్తాడు. ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఉంటాయి, కొంతమంది పచ్చిమిరపకాయలు వేస్తారు, ఇంకొంతమంది ఎండు మిరపకాయలు వేస్తారు, కొంతమంది రెండు పచ్చిమిరపకాయలు వేస్తారు, మిక్స్లో కూడా వేయచ్చు.
మిక్స్డ్గా వేస్తారు. మిక్స్డ్గా వేస్తారు.
ఇప్పుడు రెండు మిరపకాయలతో కొంతమంది అడ్జస్ట్ చేస్తారు, కొంతమంది 4 వేస్తారు, కొంతమందికి 4 కూడా సాలవు. అంటే ఇప్పుడు ఏమైపోయింది?
వాళ్ళు అది వాళ్ళ ఆలోచన టేస్ట్ బట్టి చేశారు.
అంతే, వాళ్ళ వాళ్ళ దీన్ని బట్టి.
అంతే కదా. అంటే సంస్కారం అక్కడ ఉండేదాన్ని బట్టి ఉంది. అంటే ఆ మనస్సు తయారైనటువంటి ఆ సంస్కారాలు ఉన్నాయి దాంట్లో, దానిని బట్టి అవి తయారయ్యింది. అలాగే ఇక్కడ కూడా అందరి యొక్క మనస్సులు, అందరి యొక్క వాక్కులు జ్ఞానము చేతనే పనిచేస్తున్నాయి. అందరి మనస్సులు, అందరి జ్ఞానేంద్రియాలు, అందరి కర్మేంద్రియాలు జ్ఞానము చేతనే పనిచేస్తున్నాయి. కానీ ఆడ పని చేస్తూ ఉండేది
ఆ విధానము వాసనలు బట్టి ఉంటుంది.
ఆడాడుండే వాసనలను అవి బయటపడుతున్నాయి. చూసారు, ఇప్పుడు ఆడుండే వాసనలు బయటపడుతున్నాయి, కానీ జ్ఞానము అనేటువంటి దాన్ని వాళ్ళు అక్కడ చేయట్లే. చూడండి ఎట్లా ఉంది పరిస్థితి. సాధకుడు ఏం చేస్తాడంటే జ్ఞానము వైపు సాధకుడు మరలుస్తాడు అతని వివేకాన్ని, అంటే ఈ స్వరూపము వైపు దృష్టి పెడతాడు. స్వరూపం వైపు దృష్టి అనేటువంటిది సాధకుడు పెడతాడు, జ్ఞాని స్వరూపంగా ఉంటాడు. అయితే వాసనలు అందరికీ ఒకటే, జ్ఞానికి వాసనలు వస్తాయి, సాధకునికి వాసనలు వస్తాయి, అజ్ఞానికి కూడా వాసనలు వస్తాయి. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, అతను జ్ఞాని, జ్ఞాని అయినా కూడా లోకంలో తిరుగుతూ ఉంటాడు.
లోకములు తిరుగుతూ లోక వ్యవహారాలు కూడా చేసే పరిస్థితులు కొన్ని ఉంటాయి. ఇప్పుడు రామచంద్రుల వారు జ్ఞాని. రామచంద్రుల వారు జ్ఞానే కదా, లోకాన్ని అంటే రాజ్యాన్ని పరిపాలించినాడు. జనక చక్రవర్తి జ్ఞాని, రాజు, రాజ్యాన్ని పరిపాలించినాడు.
రాజే అవును. ఆయన
వాళ్ళ ప్రారంధం అలా ఉంది. వశిష్ఠ మహర్షి జ్ఞాని, వారి వాసనలు అలా ఉన్నాయి కాబట్టి వారు చేసేటి అలా చేశారు. శుక మహర్షి జ్ఞాని, వారి వాసనలు అలా ఉన్నాయి. చూడండి ఎట్లా ఉందో. శ్రీకృష్ణుడు జ్ఞాని, ఈయనేమో భోగపురుషుడు. శ్రీకృష్ణుడు వాసనలు ఎట్లున్నాయి? భోగ పురుషుని వాసనలు ఉన్నాయి. రామచంద్రుల వారికి వాసనలు ఇట్లా అనుభవించేటివి ఉన్నాయి.
వాసన
జనక చక్రవర్తికి రాజ్యాన్ని పరిపాలించేటువంటివి ఆ వాసనలు ఉన్నాయి. వశిష్ఠ మహర్షికి ఈ శాస్త్ర విచారణ ఇలా చేసే వాసనలు ఉన్నాయి. శుక మహర్షికి అసలేం పట్టించుకునే వాసనలు లేవు. అందరి జ్ఞానం ఒకటే, అందరిలో ఉండే జ్ఞానం ఒకటే,
వెళుతున్నాను వచ్చిన.
అందరిలో ఉండే జ్ఞానం ఒకటే. కానీ వాసనానుసారంగా, వాళ్ళలో ఉండే వాసనానుసారంగా ఆ వాసనలు ప్రకటింపబడుతూ వస్తాయి. ఆ వాసనలు ప్రకటింపబడతాయి, వాసనానుసారంగా వాళ్ళ వ్యవహారం కూడా ఉంటుంది. మనకు కూడా అందరికీ వాసనలు ఉన్నాయి, అందరి వాసనానుసారంగా జరుగుతూ ఉంటుంది. అజ్ఞానిగా ఉండేవాడు ఏం చేస్తాడు? ఆ వాసనను పట్టుకుని అట్లా వెళ్ళిపోతూ ఉంటాడు వాడు. సాధకుడుగా ఉండేవాడు ఏం చేస్తాడు? ఆ వాసనను వస్తుంది, అది జరుగుతూ ఉంటుంది, కానీ దీనికి నాకు ఏంటి సంబంధం అని ఆడ వివేకం చేత ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా పూర్తిగా బయట పల్లా. జ్ఞానిగా ఉండేవాడేంటి?
పట్టించుకొని పట్టించుకో
అసలు దాని గురించి ఏమనుకోడు, అది జరిగింది, అది వాసనానుసారంగా జరుగుతూ ఉంటుంది, జరుగుతూ ఉంటుంది, ఊరికే ఉంటాడు.
అవసరమే లేదు.
దానిని గురించి ఇతను సంకల్పం అనేది చెయ్యడు.
చెయ్యి.
తేడాలు అర్థమైనాయా? ఇప్పుడు ఉదాహరణకి ఏం చెప్పుకోవాలి, శంకర జయంతిని అనుకుందాం. శంకర జయంతిని తీసుకుందాం. శంకర జయంతిని జ్ఞాని చేయాలనుకుంటాడా?
జ్ఞానికి చేయాలని ఏముండదు. అయితే
అంటే గురువు విషయంలో కూడా ఆ విధంగా ఉండదా స్వామీజీ? జ్ఞాని
ఎవరి విషయంలో అయినా అంతే. గురువునైవ శిష్య అయిపోయిందిగా, గురువు లేడు శిష్యుడు లేడు, ఆ స్థితిలో ఉంటారు. ఇప్పుడు అంటే
అంటే జ్ఞానం అయిపోతే గురువుని కూడా పట్టించుకోడండి.
గురువయ్యి అయిపోయారు అని అర్థం.
గురువును పట్టించుకోడు కాదు అక్కడ, దానిపైన ఒక పెద్ద చర్చ ఉంది,
ఆ, నా ఉమ్.
మీరు అడిగినటువంటిది ఏంటంటే భావాద్వైతం సదా కుర్యాత్ కుర్యాద్వైతం న కర్హచిత్ అద్వైతం త్రిషు లోకేషు నాద్వైతం గురు సన్నిధవు అని ఒకటి ఉంది, ఒక వాదన. అంటే గురువు దగ్గరకు వచ్చేటప్పుడు మాత్రము గురువు అద్వైతం కాదు, గురువును గురువుగా చూడాలా, నిన్ను శిష్యుడిగా చూడాలా అనేది. నువ్వు గురువును గురువుగా చూసి శిష్యుని శిష్యుడిగా చూస్తే రెండు అయిపోయినాయి.
రెండుగా ఉన్నట్టే.
అణుమాత్రేపి వైధర్మ్యే, అణుమాత్రేపి వైధర్మ్యే జాయమానే విపశ్చిత అసంగత సదా నాస్తి కిముత ఆవరణచ్యుతి. అణుమాత్రమంత కూడా భేదము లేదు. ఎవరి ఎందైతే అణుమాత్రమంతైనా భేదము లేదో అతని యందు ఆవరణ అనేది పూర్తిగా తొలగిపోయింది. కొంచెమైన అణుమాత్రమంతమైన భేదం ఉంటే
భేదం ఏముంది స్వామి?
గురువు శిష్యుడు, గురువు నేను శిష్యుడు కాబట్టి గురువుని నేను సేవ చేయాలి అనే భావన రావడమే భేదము.
అంటే భావం రాకూడదా?
అంటే ఉండదు.
గురువుకు సేవ చేయాలి. అంటే
ఆహాహా,
జ్ఞానం అండి, జ్ఞానం గురించి మాట్లాడుతుండేది ఇప్పుడు,
ఇద్దరుగా ఉండరు అక్కడ, ఒక్కటే అయిపోతారు.
ఒక్కటే అయిపోతారు.
జ్ఞానిని గురించి మాట్లాడుతున్నాం ఇప్పుడు ఇక్కడ.
అదే అదే.
జ్ఞాని స్థితిలో కదా మనం మాట్లాడుతూ ఉండేది. జ్ఞాని స్థితిలో అతనికి గురువని శిష్యుడని ఆ భావన లేదు.
అవును, అదే స్వామి అడిగింది. ఆయనకి అందరూ సమానమే అన్న భావంతో.
జ్ఞాని స్థితిలో జ్ఞానని శిష్యుడని గురువు అని భావన లేదు. కానీ వాసన ఉంటుందిగా, వాసనలు ఏం చేస్తాయి?
ఉండదు.
చుట్టూ ఉండేవాళ్ళు స్వామీజీ రేపు
ఏమైనా చేద్దామా?
శంకర జయంతి స్వామీజీ అంటారు. శంకర జయంతి సరే చేద్దాం, ఎందుకంటే వాళ్ళు అన్నారుగా కాబట్టి చేస్తామంటాడు.
జ్ఞాని
మాకు వాసనలు ఉంటాయి, కానీ జ్ఞానిగా ఉన్న వారికి వాసనలు ఉండవు. అంటే వాసనలు ఉంటాయి కానీ
దాని యొక్క బలం ఉండదు.
సమానంగా సమానత్వంతో చూస్తారు.
వాసనలు బట్టి నడుచుకోవాలని లేదు జ్ఞానికి, మామూలుగానే ఉంటాడు.
మీకు అర్థం కాల, సర్లే ఇప్పుడు దాన్ని మళ్ళీ చెప్తానండి ఒకసారి. ఇప్పుడు అజ్ఞానులుగా ఉండే వాళ్ళకి శంకర జయంతిని గురించి అసలు తెలీదు.
తెలియదు.
వాడికి శంకర జయంతి అనేటువంటిది తెలియదు. వాడు ఏదో క్యాలెండర్లో చూస్తాడు, రేపేమన్నా మంచి రోజు అవునా కాదా అని చూస్తాడు. శంకర జయంతి 1232వ శంకర జయంతి, దీనిని మనము ఎట్లా మలుచుకుంటే బాగుంటుంది, ఆంధ్ర రాష్ట్రాన్ని చిరస్థాయిలో నిలబడేటట్లుగా ఒక దీన్ని పెట్టాలంటే ఏం చేస్తే బాగుంటుంది, దానికి ఏందో ఒక ప్లాన్ వేసి, మేము ఈ శంకర జయంతి రోజు ఈ పని చేసినాము.
ఏం చెయ్యాలి, ఏ విధంగా దీన్ని కూడా వాడుకోవచ్చు.
వాడుకోవడము తప్ప. నిజంగా నేను విన్నాను ఆ ఉపన్యాసాలు, నాకు అనిపించింది ఏంటంటే, ఇక్కడ మైక్ ఉండదు కాబట్టి చెప్పకూడదు, ప్రతి క్షణం ఆ వచ్చిన మాటల్లో నాకు బాగా అర్థమైంది వాళ్ళ వాళ్ళ భావాలు, వాళ్ళ వాళ్ళ సంస్కారాలు, వాళ్ళ వాళ్ళ
స్థితి
ఎట్లొచ్చింది, ఏం కథ, వాళ్ళు ఈ స్థితిలో ఇప్పుడు ఎందుకున్నారు, ఎట్లా, వాటన్నింటినీ వెనకాల వాళ్ళ మాటల్లో బాగా తెలిసింది. దీన్ని కూడా ఏం చేశారు ఇప్పుడు వాడుకుంటారు. సరే, అది అజ్ఞాన స్థితి. సాధకుని స్థితి ఏం చేస్తాడు? సాధకుడు ఏంటంటే ఖచ్చితంగా ఇప్పుడు ప్రయత్నం చేత శంకర జయంతి చేయాలి, శంకర జయంతి చెయ్యాలని తను ప్రయత్నం చేస్తాడు. ఎట్లెట్లో చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తాడు. కానీ ఆడ ప్రారంభంలో ఏముంటుందంటే ఏదో జరగాలని ఉంటుంది, అది జరుగుతుంది. ప్రారంభంలో జరగాలని ఉంది, దాన్ని ఎట్లా జరగాలని ఉంటుందో అది జరుగుతుంది.
ప్రారంధంలో జరగాలని లేకపోతే అది జరగదు.
అస్సలు జరగదు, అస్సలు జరగదు.
ప్రయత్నమే మిగిలిపోతుంది. ప్రయత్నం మాత్రం మిగులుతుంది కానీ ప్రారంభంలో లేకపోతే జరగనే జరగదంటారు.
ప్రారంధంలో లేకపోతే అసలు జరగదు.
ప్రయత్నం కూడా జరగదు.
వీడు ప్రయత్నం అనేటువంటిది జరగడంలో కూడా మళ్ళీ మూడు స్థాయిలు ఉంటాయి.
పురుష
తీవ్ర ప్రయత్నము, మధ్యమ ప్రయత్నము, అధమ ప్రయత్నం అని మూడు ఉంటాయి. వాసనను అనుసరించి ఆ వాసనలో
స్థాయి అనేది
వాడికి పుణ్య సంస్కారం అనేది కన్నా ఉంటే తీవ్ర ప్రయత్నం చేసి అది జరిగేటట్లు చేస్తాడు. మధ్యమ ప్రయత్నం ఉంటే ఒక స్థాయి వరకు చేసేట్లు చేస్తాడు.
ఆగిపోతుంది.
ఎందుకు లేబ్బా మనకెందుకు, అందరికీ ఏం పట్టించుకోలేదు, ఈ కమిటీ వాళ్ళకి ఏం పట్టలేదు, మనకెందుకు అని వాడు గమనిపోతాడు.
జరిగిపోతుంది.
ఆపే.
ఇంకా ఇదనుకో అధమ స్థాయిలో ఉందనుకో, శంకర జయంతి అబ్బా ఏం చేద్దాం, ఎట్లా చేద్దాం అంటాడు.
అధమ స్థాయి అనుకుంటూ ఉంటారు కానీ
కానీ
ఒక స్టెప్ కూడా ముందుకు వెనక్కి
ఏమో బా నేను చెప్పినా మళ్ళా చూడండి ఎట్లుంటుంది ఈ వాసన. ఎట్లుంటుందంటే ఏమో నేను చెప్పినా ఏమో మీరు అందరూ చూస్తే చూద్దాం అని అంటాడు.
కామ్గా ఉన్నారు.
అంటే ఏమైంది, వాడుకుండే వాసనను అనుసరించి అది వస్తుంది. ఒకటైతే వాసనను ప్రేరేపించి గమనించి పెట్టేస్తుంది, ఇంకోటి వాసనను ప్రేరేపించి ముందుకు తీసుకెళ్తుంది కొద్ది దూరం, ఇంకోటి ఏం చేస్తుంది, దాన్ని చేసి తీరుతామని చేస్తుంది.
చేసి తీరుతా.
అయితే చేసి తీరడంలో ఎట్లన్నా జరగలేదు నాకు దాంతో పనిలా అని చేస్తాడు. తేడా వచ్చేసిందిగా అక్కడ ఆ వాసనలో, అంటే ప్రారంభంలో ఉండేదాన్ని బట్టి. దానికి తోడు వీడుకుండే వివేక బలం కూడా, పురుష ప్రయత్నం కూడా ఉంటుంది. ఆ పురుష ప్రయత్నం ఏం చేస్తుందంటే దాన్ని ఇంకొద్దిగా ముందుకి తీసుకెళ్తుంది.
నడిపిస్తా.
వీడి మనస్సులో తర్వాత వచ్చే వాసనలను ఏర్పాటు చేస్తారు చూడండి. పురుష ప్రయత్నంలో అది తేడా వస్తుంది. పురుష ప్రయత్నంలో లోకంలో పోయేటువంటి వాడికి లోకం వైపు తీసుకెళ్ళిపోతుంది వాసన, పురుష ప్రయత్నం. అదే ఆధ్యాత్మిక విషయంలో ఆత్మ విషయంలోకి వచ్చేవాడికి ఆత్మ విషయంగా తీసుకెళ్తుంది. అంటే ఆగామి కర్మ వీడు సంకల్పిస్తున్నాడు కదా పురుష ప్రయత్నము, అట్లా పోతే అట్లా చేస్తుంది, ఇట్లా పోతే ఇట్లా చేస్తుంది, ఏదైతే అదే ఒకటే. అవి పెరుగుతాయి. అంటే వాసన అనేటువంటిది బాగా పెరుగుతుంది. మీరు వెళ్ళిపోవచ్చు వస్తే, మళ్ళీ చెప్పాల్సిన పనిలే, నేను ముందే చెప్పేసి.
చినుకులు పడతానే ఉన్నట్టు
అదా వస్తున్నాను, అబ్బాయి ఎవరో వస్తున్నాను,
మీరు కూడా ఫోన్ చేయండి, వస్తే మీరు కూడా వెళ్ళిపోండి. మేము ఎలాగ ఇక్కడే ఉంటాం కాబట్టి ఏం పర్లేదు, మాకేం ప్రాబ్లం లేదు.
డ్రాప్ చేసేస్తాను.
సరే, అంటే ఇప్పుడు ఏంటి, ఇప్పుడు బాగా అర్థం చేసుకోవాల్సింది ఇక్కడ చూడండి. శుభవాసనలు ఉంటే పురుష ప్రయత్నంలో.